Hi friends, Kalki 2898 AD movie యొక్క కలెక్షన్ల ప్రభంజనం అలాగే రికార్డ్స్ కొనసాగుతూనే ఉందన్నమాట. ఇప్పుడు భారతదేశంలో అత్యధిక వసూలు సాధించిన నాలుగో చిత్రంగా Kalki 2898 AD సరికొత్త రికార్డుని అయితే క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్న షారుఖ్ ఖాన్ చిత్రం జవాన్, ఈ చిత్రాన్ని వెనక్కి నెట్టేసింది Kalki 2898 AD movie. ఇక భారతీయ సినిమా చరిత్రలో భారతదేశంలోనే ఎక్కువగా కలెక్షన్ సాధించిన సినిమాల విషయానికి వస్తే బాహుబలి 2 ఫస్ట్ ప్లేస్లో ఉంది, కేజీఎఫ్ 2 వచ్చేసి సెకండ్ ప్లేస్లో ఉంది, త్రిబుల్ ఆర్ థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక నాలుగవ స్థానంలో Kalki మూవీ వచ్చేసింది అనమాట. అంతకుముందు ఈ స్థానంలో ఉన్న జవాన్ మూవీ 640.25 కోట్ల కలెక్షన్ వసూలు చేసింది ఇండియాలో. ఇప్పుడు Kalki 2898 AD movie 640.30 కోట్ల కలెక్షన్ రాబట్టింది ఈ చిత్రం. ఇక చూడాలి ఇంకా ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో Kalki 2898 AD చిత్రం. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 42వ రోజు అన్నమాట. ఈ రోజు కూడా ఈ చిత్రం కోటి వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధిస్తుందో.